Welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు పొద్దున్న లేవంగానే చకచక అన్ని పనులు కూడా చేసేసుకొని పెద్ద పాపకి బాక్స్ కూడా ఇచ్చేసి స్కూల్కి పంపించేసిన తర్వాత చిన్న పాపని కూడా స్నానం చేపించి పడుకోబెట్టాను. ఆ తర్వాత నేను కూడా కొద్దిగా ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. పెద్ద పాపకి పొద్దున్నే కొద్దిగా బెండకాయ పులుసు వచ్చేసి బాక్స్కి అయితే పెట్టేశాను. ఆ తర్వాత చేపలు లేటుగా తెచ్చారండి, అందుకని చేపల కూర అయితే లేటుగానే చేసుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే చింతపండు నానబెట్టుకున్నాను అండి చేపల కూరకి. ఆ తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసి ఫ్రై చేసుకుని అందులోనే ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అది పనిగా వేయాలని కూడా ఏం లేదు, ఇంట్లో ఉంది కదని చెప్పేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంతవరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఈరోజు కొత్తగా ఇంట్లో మెంతాకు ఉందని చెప్పేసి మెంతులు అయితే ఏం వేయలేదండి. ముందు ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్కి ముందు అయితే ఎప్పుడు కొద్దిగా మెంతులు వేసుకుంటాను. ఈరోజు మెంతులు ఏం వేయకుండా మెంతాకైతే వేసాను. కొత్తగా రకం ఏదో ఒకటి చేస్తుంటానులేండి. ఇలా ఒక కట్ట మెంతాకైతే వేసుకున్నాను. సరే చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి ఇలా మెంతాకు వేసి మెంతాకు కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మెంతాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం ఇవన్నీ అయితే వేసుకున్నాను అండి. చేపల కూరలో నేనైతే కారం బాగా దండిగా వేస్తానన్నమాట. కొద్దిగా ఉప్పు, కారం, పులుపు బాగా తగిలితేనే చేపల కూర టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ముందే చేప ముక్కలు కూడా ఉప్పు కారాలు అన్నీ కూడా కలిపి పెట్టి ఒక గంట అలా పక్కన పెట్టేశానులేండి. నేను పాపను పడుకోబెట్టి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేంత వరకు అయితే అవి బాగా ఉప్పు కారాలు పడతాయని చెప్పేసి, ఇంకా ఆ తర్వాత ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అలా 1 మినిట్ అలా ఉండించుకున్న తర్వాత చేప ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నానండి. వెయ్యంగానే కలిపాను. అదే 1 మినిట్ 2 మినిట్స్ అయిన తర్వాత కలిపితే చేప ముక్కలు ఇరిగిపోతాయి. ఇంకా అందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా పోసేసుకొని మూత పెట్టయితే ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే చేప ముక్కలు అనేది తొందరగా ఉడికిపోతాయి. నాకెందుకు ఈరోజు మెంతాకు వేసి ట్రై చేశాను కానీ అంత టేస్ట్ అయితే అనిపించలేదండి. మామూలుగా చేపల కూర ఎప్పుడు చేసినా బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఎందుకో ఎంత బాగా చేసినా అన్నీ వేస్ట్ చేసినా అంత టేస్ట్ అనిపించదు. ఇంకొకసారి అలా కలిపేసి మూత పెట్టయితే ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నానులేండి. ఈలోపు అయితే నిన్న నేనైతే కొద్దిగా పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళాను. అప్పుడైతే వస్తూ వస్తూ నైటీలు అయితే తెచ్చుకున్నానులేండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. రెండే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఒకసారి వాడి చూస్తే ఆ తర్వాత బాగుంటే తెచ్చుకుందామని చెప్పి. అందులో కూడా బాగా పెద్ద సైజ్ అయితే వచ్చాయి, ఇంతకన్నా చిన్న సైజ్ అయితే రావని చెప్పారు. ఇంక మళ్ళీ వీటిని కుట్టించుకోవాలన్నమాట మన సైజుకు తగ్గట్టు. నైటీలు ఎప్పుడు తీసుకున్నా సరే నేను డార్క్ కలర్లో తీసుకుంటాను. లైట్ కలర్లు తీసుకుంటే త్వరగా ఊసిపోతాయి, పాత నైటీలాగా అనిపిస్తాయి అని చెప్పేసి. ఇంకా ఎప్పుడు తీసుకున్నా కాటన్ తీసుకునేదాన్ని. ఈసారి కొద్దిగా క్లాత్ అయితే మార్చానులేండి, చాలా స్మూత్గా అనిపించింది. ఇంకా ట్రై చేయాలి ఎలా ఉంటాయో ఒకసారి చూసి మళ్ళీ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి రెండే రెండే తెచ్చుకున్నాను నైటీలు అయితే.
కలర్లు కూడా డార్క్ కలర్లే తెచ్చుకున్నాను. నైటీలు బాగుంటే ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంక తర్వాత ఈలోపు చేపల కూర కూడా ఉడికిపోయింది. 10 నిమిషాలు ఉడికిస్తానండి, మరీ ఎక్కువసేపు అయితే చేపల కూరని ఏమి ఉడకనివ్వను. ఆ 10 నిమిషాల తర్వాత కొద్దిగంత కరివేపాకు, ముందుగా నేను వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు ఆ పౌడర్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. అది అయ్యేటప్పటికి ఒక పక్క నేనైతే చేపల ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఎక్కువ ఏం చేయలేదండి, ఒక 3-4 ముక్కలు అయితే చేపల ఫ్రై అయితే చేసుకున్నాను. చేపల కూర ఈరోజు చేసి మరుసటి రోజు తినడం చాలా మందికి ఇష్టము, బాగుంటుందని, అంటే చేపల కూర బాగా టేస్ట్ వస్తుందని కూడా అంటారు. కానీ నాకు ఏ రోజు చేసింది ఆ రోజే నచ్చుతుంది. సాయంత్రం లోపుకి కర్రీ ఆల్మోస్ట్ అయిపిస్తానండి. ఏదో మిగిలితే మరుసటి రోజు తింటాము. అది పనిగా ఈ రోజు చేసి రేపైతే అస్సలు తిననండి నేను. నాకు ఈ రోజు చేస్తే ఈ రోజు చేపల కూర అనేది నచ్చుతుంది. అదే ఎవరి టేస్ట్ వాళ్ళది కదా. ఈ రోజైతే ఎక్కువే కర్రీ చేశానులేండి, ఎందుకంటే చేపలు కొద్దిగా అంత ఫ్రెష్గా అనిపించలేదు ఎప్పట్లాగా. ఎక్కువ ఫ్రెష్గా ఉంటే ఫ్రిడ్జ్లో ఎత్తి పెడతాను, మరుసటి రోజైనా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇవి కొద్దిగా ఆ రోజుకే కొద్దిగా ఒక రకంగా ఉన్నాయి, మళ్ళీ ఎత్తి పెడితే బాగుండవని చెప్పేసి కూర మొత్తం ఒకే రోజు చేసేసాను. మరుసటి రోజు ఉంటే మా వారు తింటారులేండి, నేను పెద్దగా ఇష్టపడకపోయినా ఆయన అయితే తింటారు. అందుకని కూర అయితే ఎక్కువే చేసి పెట్టేశాను. అలా అంతా పని అయిపోయిన తర్వాత కాసేపు అలా ప్రశాంతంగా కూర్చొని ఒక స్వీట్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంట్లో స్వీట్లు ఉంటే తినాలనిపిస్తూనే ఉంటుంది. అప్పుడు మా చిన్న పాప పడుకోనే ఉంది, అది పడుకోని ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఒకటి తినేసాను. చాలా బాగున్నాయండి స్వీట్లు అయితే అవి. అడిగి మరీ తెప్పించుకున్నాను అనమాట. ఆ రోజు ముందు రోజు తెచ్చారు, బాగున్నాయని చెప్పేసి మళ్ళీ తెమ్మని చెప్పాను. ఇంకా అలా ఒక స్వీట్ అయితే తినేసి మిగతా పనులన్నీ కూడా చిన్న చిన్న పనులు అంటే చేసుకున్నాను. ఇంకా ఈరోజు మా వారి కోసం వెయిటింగ్ అనమాట తినడానికి. ఇంకా ఆయన వస్తే అన్నం అయితే తినాలి. ఇంక ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. ఉంటానండి, బాయ్.